ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచి ఉన్నత విద్య అందించాలన్న ప్రభుత్వ ఆలోచన నీరుగారుతోంది. మౌలిక వసతులు లేక తరగతి గదుల కొరతతో విద్యార్థుల చదువు అగమ్య గోచరంగా మారుతోంది. బడి బాటలో భాగంగా పిల్లల కోసం ఉపాధ్యాయులు ఇంటింటికి వెళ్లే సమయంలో వసతులు లేని పాఠశాలల్లో పిల్లలు ఏ విధంగా చేర్పించాలని తల్లిదండ్రులు ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేని పరిస్థితులు నెలకొన్నాయి.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణం ఉర్దూ మీడియం బాలికల ఉన్నత పాఠశాల పరిస్థితి ఇది. నత్తనడకన సాగుతున్న కొత్త భవన నిర్మాణ పనులు. మెట్పల్లి పట్టణంలో ఆరు నుంచి పది వరకు వంద మంది పిల్లలతో ఉర్దూ మీడియం స్కూలుంది. కానీ సొంత భవనం లేక ఉర్దూ మీడియం పాఠశాలను ప్రస్తుతం ప్రాథమిక పాఠశాలలో నిర్వహిస్తున్నారు. స్కూల్ భవనం శిథిలావస్థకు చేరడంతో రెండు వేల ఇరవై రెండులో మన ఊరు మనబడి పథకం కింద డెబ్బై ఐదు లక్షలతో నూతన భవనానికి శ్రీకారం చుట్టారు. రెండంతస్తు పిల్లర్లు, స్లాబ్ వేసిన కాంట్రాక్టర్లకు నిధులు విడుదల కాకపోవడంతో పనులు నిలిచిపోయాయి. దీంతో పిల్లలు చదువుకోవడానికి నానా ఇబ్బందులు పడుతున్నారు. పక్కనే ఉన్న ప్రాథమిక పాఠశాలలో పిల్లలకు చదువు చెబుతున్నారు.
మెట్పల్లి మండలంలో ఉర్దూ మీడియం మరియు గర్ల్స్ హై స్కూల్ పాఠశాలల లోపల రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అకాడమిక్ ఇయర్ లోపల ఎంఓఎంబి మన ఊరు మన బస్తీ పథకం కింద స్కూల్ బిల్డింగ్స్ శాంక్షన్ కావడం జరిగింది. దాంట్లో భాగంగా కాంట్రాక్టర్ గారు కన్స్ట్రక్షన్ కూడా ప్రారంభించి స్లాబ్స్ వేసి ఒక సగం వరకు వర్క్ అనేటువంటిది కంప్లీట్ కావడం జరిగింది. మిగతా వర్క్ అనేటువంటిది సరైనటువంటి నిధులు మంజూరయ్యే పరిస్థితి లేదని చెప్పేసి కాంట్రాక్టర్ గారు చేతులు ఎత్తేయడంతో పక్కనే ఉండేటువంటి రూమ్స్ లోపల ఇప్పుడు ఆ గర్ల్స్ హై స్కూల్ని అదే ఉన్నటువంటి రూమ్స్ లోపల అడ్జస్ట్ చేస్తూ అకాడమిక్ ఇయర్ని కంప్లీట్ చేసినాం. కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఈ ఇయర్ కూడా అలాంటి జరగకుండా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం కాబట్టి వర్క్ కంప్లీట్ చేపిస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాము.
నిర్మాణం మధ్యలో ఆపేసిన భవనంలో క్లాస్ రూమ్లు, మూత్రశాలలు నిర్మించాల్సి ఉంది. ప్రస్తుతం ప్రాథమిక పాఠశాలలో రెండు స్కూళ్ల విద్యార్థులకు కలిపి విద్యాబోధన చేయడంతో ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అంతా గందరగోళంగా మారింది.
కొత్త బిల్డింగ్ మన ఊరు మనబడి కింద శాంక్షన్ అయింది. కానీ ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత దాన్ని మళ్ళా అట్టి స్లాబ్ వరకే కంప్లీట్ ఉన్నది, తర్వాత అది కంప్లీట్ చేయలేదు ఇంతవరకు. తర్వాత ఇక్కడ మనకు Telugu medium girls high school నుంచి రెండు రూములు, మన ప్రైమరీ స్కూల్ నుంచి రెండు రూములు తీసుకొని అలానే ఇప్పుడు ప్రస్తుతం పాఠశాల నడిపిస్తున్నాం. వందకు పైగా స్ట్రెంత్ ఉంది మన దగ్గర. పాఠశాల నడుపు కూడా చాలా కష్టంగా ఉన్నది. రూమ్స్ కూడా తక్కువ ఉన్నది, గ్రౌండ్ అయితే అసలే లేదు. వంటశాల గది కూడా మాకు బాగా కష్టమవుతుంది.
ఇబ్బంది బాగున్నది, మనం ఎట్లా పంపాలి మీ దగ్గర పిల్లలు అని క్వశ్చన్ ఇస్తారు. వాళ్ళు పంపేందుకు రెడీ ఉన్నాం, కానీ మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. గవర్నమెంట్ కూడా విన్నవించినాం, అక్కడ నుంచి కూడా సమాధానం అతి తొందరలో ఇది కంప్లీట్ చేస్తామని వాళ్ళు కూడా అంటారు. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పించి పిల్లలకు ఎక్కువ శాతం మన పాఠశాలలో చేర్చే మనం ప్రయత్నం చేస్తున్నాం.
నిర్మాణం నిలిచిన భవనాన్ని కొందరు కార్ పార్కింగ్ అడ్డాగా మార్చారు. అప్పుడప్పుడు అక్కడ మద్యం బాటిళ్లు కూడా దర్శనమిస్తున్నాయి. రెండు స్కూళ్లు ఒకే భవనంలో నిర్మిస్తుండటంతో అటు విద్యార్థులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. వీలైనంత త్వరగా కొత్త భవనాన్ని నిర్మించాలని విద్యార్థులు కోరుతున్నారు.
మా స్కూల్లో అది సరిపడని తరగతి గదులు లేవు. అందుకే మేము తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం కలిపి కలిపి చదువుకోవాల్సి వస్తుంది. మాకు క్లాస్ రూమ్స్ సగంలోనే ఆపేసారు, అది కంప్లీట్ చేయాలి. మాకు కలిసి చదువుకోవడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. సో మాకు సరిపడని తరగతి గదులు కావాలి.
ఓవైపు ప్రభుత్వ పాఠశాలల్లో మీ పిల్లల్ని చదివించాలని తల్లిదండ్రులకు సర్కార్ విజ్ఞప్తి చేస్తోంది. కానీ వాస్తవ పరిస్థితులు మరోలా ఉంటున్నాయి. మెట్పల్లి ఉర్దూ స్కూల్ భవనం లేకపోవడంతో టీచర్లు విద్యార్థులకు ఇండ్లకు వెళ్లి తల్లిదండ్రులను అడిగే పరిస్థితి లేకుండా పోయింది. ఇకనైనా కాంట్రాక్టర్లకు నిధులు విడుదల చేసి స్కూల్ భవన నిర్మాణం త్వరగా పూర్తయ్యేలా చూడాలని ఉపాధ్యాయులు, విద్యార్థులు కోరుతున్నారు.